ప్రతి తండ్రి కూతురు వినవలసిన కథ పుట్టినరోజు కానుక. ఆఫీసు నుంచి రాగానే నాన్నగారు అంటూ దగ్గరికి వచ్చింది టీనా. నీ పుట్టినరోజు దగ్గర పడుతుంది. పుట్టినరోజు జరుపుకోవడానికి ఏమేమి ఏర్పాట్లు చేయాలో, నీ స్నేహితులు ఎంతమంది వస్తారో, నీ కోసం విందు కోసం ఏమేమి ఏర్పాట్లు చేయాలో మీ మమ్మీని సంప్రదించి సలహాలు తీసుకొని లిస్ట్ ఒకటి రాసుకో. నీ పుట్టినరోజుకు రెండు రోజుల ముందు లిస్టు నాకు ఇస్తే అన్నీ కొనిపెడతాను. నాన్నగారు, నేను ఈసారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం లేదు. ఏమిటి, పుట్టినరోజు పండగ జరుపుకోవా? ఎందుకని? ప్రతిసారి ఇరవై రోజుల ముందు నుంచే గోల చేసేదానివి, ఇప్పుడు ఏమైంది? అదే సమయంలో మాకు పరీక్షలుంటాయి, నా స్నేహితులు ఎవరూ రాలేరు. అరెరే, చాలా పెద్ద ఇబ్బందేనే. పోనీలే, పరీక్షలైపోయాక ఒకరోజు అందర్నీ పిలిచి విందు చేసుకో. కానీ ఈసారి నీ పుట్టినరోజు కానుక ఏమి కావాలో చెప్పు. నాన్నగారు, ఈసారి నాకు ఏ కానుక వద్దు. ఏమిటి, ఈసారి నీకు పుట్టినరోజు కానుకే అక్కర్లేదా? ఆశ్చర్యంగా ఉందే. నా పైన అలగనైతే అలగలేదు కదా? అలగడేమేమిటి నాన్నగారు, నా దగ్గర అన్నీ ఉన్నాయిగా. అయినా ఏదో ఒక కానుక కోరుకో. నేను అడిగింది ఇస్తారా నాన్నగారు? అడిగి చూడు టీనా, తప్పకుండా ఇస్తాను. నేను అడిగింది మీరు నాకివ్వలేరని నాకు బాగా తెలుసు. అరే, నేను ఇవ్వలేని నీది ఏమైనా ఉందా? నీవడగబోయే కానుక అంత ఎక్కువ ధర చేస్తుందా? అంత ధర ఎక్కువైంది కాదు, పైగా డబ్బులు కూడా అంత ఎక్కువగా ఖర్చు కావు. అయినప్పటికీ ఆ కానుక ఇవ్వడం మీకు కష్టమైన పనే. డబ్బులు ఖర్చు చేయకుండానే దొరికే కానుక ఏమై ఉంటుంది? ఈ పొడుపు కథలు మాని అసలు విషయం చెప్పు. అయితే వినండి నాన్నగారు, ముందుగా మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. మాట? ఏమిటా మాట? నాన్నగారు, నేను మిమ్మల్ని బాగా ప్రేమిస్తాను. మీరెప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను. పోయినసారి మీ ఆరోగ్యం పాడైనప్పుడు మీరు పొగాకు సేవించడం, పొగాకు గాని జర్దా గాని వేసిన కిల్లులు సేవించడం, గుట్కాలు తినడం లాంటివి మానమని డాక్టర్ గారు మీకు సలహా ఇచ్చారు. కానీ మీరు డాక్టర్ గారి సలహాను పాటించడం లేదు. కానీ నా కోసమైనా మీరు ఈ పదార్థాలు సేవించడం మానండి. ఇదే నాకు కావలసిన పుట్టినరోజు కానుక. ఒరే చిట్టి నాన్న, ఇదేమిటిరా అడిగావ్? నేను కూడా ఈ దురలవాట్లను మానడానికి ఎంతో ప్రయత్నం చేశాను, కానీ మానలేకపోతున్నాను. ఇంకేమైనా కోరుకోరా నాన్న? ఈరోజు నీకు నా కిల్లీలు గుటకాలు ఎందుకు జ్ఞాపకం వచ్చాయిరా? నాన్నగారు, గత వారంలో మా స్కూల్లో నా స్నేహితురాలి నాన్నగారు నోటి క్యాన్సర్తో చనిపోయారు. వారెప్పుడు గుటకాలు తినేవారు, బాగా సిగరెట్లు తాగేవారు. వారికి ఆపరేషన్ చేశారు. మీకు తెలుసు కదా నాన్నగారు, వారి ఆపరేషన్ కొరకు వారు ఇల్లు కూడా అమ్మేసుకున్నారు. అయినా డాక్టర్లు అతనిని బతికించలేకపోయారు. మా స్నేహితురాలిప్పుడు బడి ఫీజులు కట్టలేక బడే మానేసింది. మన ఇంటి పరిస్థితి కూడా అలాగే మారాలని మీరు కోరుకుంటున్నారా నాన్నగారు అంటూ టీనా వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడుస్తున్న కూతుర్ని కౌగలించుకుంటూ అతనన్నాడు, వద్దురా కన్నా, ఏడవకు. నీవనుకున్నట్టే ఏమీ జరగదు.
నేనే దురలవాట్లను మానడానికి పూర్తిగా ప్రయత్నిస్తాను. నాన్నగారు, ప్రయత్నాలు మీరు ఇంతకుముందు కూడా చేశారు. కానీ ఈసారి ఈ అలవాటును వదిలించుకోవలసిందే. మీరు కిల్లి వేసుకోకండి, కానీ పొగాకు, జర్దా లేనిది గుటకాలు అసలు ముట్టుకోవద్దు. డబ్బులు ఖర్చు చేయకుండానే దొరికే కానుక ఏమై ఉంటుంది? ఈ పొడుపు కథలు మాని అసలు విషయం చెప్పు. అయితే వినండి నాన్నగారు, ముందుగా మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. మాట? ఏమిటా మాట? నాన్నగారు, నేను మిమ్మల్ని బాగా ప్రేమిస్తాను. మీరెప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను. పోయినసారి మీ ఆరోగ్యం పాడైనప్పుడు మీరు పొగాకు సేవించడం, పొగాకు గాని జర్దా గాని వేసిన కిల్లులు సేవించడం, గుట్కాలు తినడం లాంటివి మానమని డాక్టర్ గారు మీకు సలహా ఇచ్చారు. కానీ మీరు డాక్టర్ గారి సలహాను పాటించడం లేదు. కానీ నా కోసమైనా మీరు ఈ పదార్థాలు సేవించడం మానండి. ఇదే నాకు కావలసిన పుట్టినరోజు కానుక. ఒరే చిట్టి నాన్న, ఇదేమిటిరా అడిగావ్? నేను కూడా ఈ దురలవాట్లను మానడానికి ఎంతో ప్రయత్నం చేశాను, కానీ మానలేకపోతున్నాను. ఇంకేమైనా కోరుకోరా నాన్న? ఈరోజు నీకు నా కిల్లీలు గుటకాలు ఎందుకు జ్ఞాపకం వచ్చాయిరా? నాన్నగారు, గత వారంలో మా స్కూల్లో నా స్నేహితురాలి నాన్నగారు నోటి క్యాన్సర్తో చనిపోయారు. వారెప్పుడు గుటకాలు తినేవారు, బాగా సిగరెట్లు తాగేవారు. వారికి ఆపరేషన్ చేశారు. మీకు తెలుసు కదా నాన్నగారు, వారి ఆపరేషన్ కొరకు వారు ఇల్లు కూడా అమ్మేసుకున్నారు. అయినా డాక్టర్లు అతనిని బతికించలేకపోయారు. మా స్నేహితురాలిప్పుడు బడి ఫీజులు కట్టలేక బడే మానేసింది. మన ఇంటి పరిస్థితి కూడా అలాగే మారాలని మీరు కోరుకుంటున్నారా నాన్నగారు అంటూ టీనా వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడుస్తున్న కూతుర్ని కౌగలించుకుంటూ అతనన్నాడు, వద్దురా కన్నా, ఏడవకు. నీవనుకుంటున్నట్లు ఏమీ జరగదు. నేనే దురలవాట్లను మానడానికి పూర్తిగా ప్రయత్నిస్తాను. నాన్నగారు, ప్రయత్నాలు మీరు ఇంతకు ముందు కూడా చేశారు. కానీ ఈసారి ఈ అలవాటును వదిలించుకోవలసిందే. మీరు కిల్లి వేసుకోండి, కానీ పొగాకు జరదా లేనిది గుట్కాలు అస్సలు ముట్టుకోవద్దు. నా పుట్టినరోజుకి ఇంకా కొంత సమయం ఉన్నది. ఈలోగా మీరు అలవాట్లను మానేస్తే అదే నా పుట్టినరోజు కానుక. నా కానుక ఇస్తారా ఇవ్వరా అనేది మీ ఇష్టం. ఏదో ఆలోచిస్తూ అతను జేబులో చెయ్యి వేస్తూ జేబులోనున్న గుట్కా ప్యాకెట్లన్నీ తీసి టీనా చేతిలో పెడుతూ అన్నాడు, ఇందా తీసుకో, తీసుకెళ్లి అన్నింటినీ చెత్తకుండిలో పడివేసిరా. అలాగే వెళ్తూ వెళ్తూ ఫ్రిడ్జ్లో కొన్ని జర్దా కిళ్ళీలున్నాయి, వాటిని కూడా తీసుకెళ్లి పడేసిరా. మానాలనుకున్న దానిని ఎప్పుడో మానే కంటే ఇప్పుడే ఎందుకు మానకూడదు? Thank you నాన్న, కానీ మాట తప్పనని మాట జ్ఞాపకం ఉంటుందిగా. మీకు మీ నాన్న మీద నమ్మకం లేదా? ఇచ్చిన కానుకని వెనక్కి తీసుకుంటారా ఎవరైనా? టీనా సంతోషంతో మా మంచి నాన్న అంటూ నాన్నగారి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కౌగలించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.